Welcome to H B N news. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడులు, పెన్నులు అందజేసిన రవి గుప్తా. మంగపేట మండలంలోని నరసింహాసాగర్ గ్రామం జెడ్పీఎస్ఎస్ హైస్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడులు, పెన్నులు మండలం సోషల్ వర్కర్ అనంతుల రవి గుప్తా అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగరాజు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్ అంటే అక్కడ పదిహేను మంది పిల్లలు ఉన్నారు సార్, మరి నువ్వు సర్వే చేస్తాను చేస్తే సార్ అంటే మీరు బడికి పంపిస్తారు పంపిస్తారు అంటే ఒక అమ్మాయి పదో తరగతి చదివిందట ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని కొట్టిండు. నెలకు మూడు వేల రూపాయలు ఆ అమ్మాయికి నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చుకుంటూ అక్కడ ఒక స్కూల్ కూడా పెట్టింది సార్. స్కూల్ కూడా పెట్టింది. వాళ్ళకి జెండా వందనం రోజున బట్టలు ఇప్పిస్తుంది సార్. వాళ్ళకు స్కూల్ డ్రెస్సులు కూడా కుట్టించింది. ఈ జెండా వందనం రోజున కూడా చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా మంచిగా చదువుకొని మన స్కూల్కు మన తల్లిదండ్రులకు అందరికి పేరు తీసుకురావాలి. మీరు మంగళవారం ఫస్ట్ తెచ్చుకునే ప్రయత్నం మీరు మీరు ఆలోచించాలి. ఓకేనా? మంచిగా చదువుకోవాలి. మంచిగా అమ్మ నాన్న కూడా చూడు, మన నాన్నని చూడు ఒకసారి, మన అమ్మని చూడు. పొద్దుటికి పోతే సాయంత్రం వస్తారు కూలీలో. అవునా? అప్పటికి మన అమ్మ నాన్న తిడుతూనే ఉంటారు, నా సొక్క కొని ఉంటే కొనలేదు అలుగుతాం. అవునా కాదు? నువ్వు చెప్పు. నాకు నాకు ఎగ్జామ్ అంటే తెలియదు, నాకు మంచి సెల్లు కొనలే, మా ఫ్రెండ్ సెల్లు కొనుక్కున్నాడు తెలుసా, మీరు అనే మాటలు అంటారు అంటారు అబద్ధాలు అట్లా అనద్దు కదా. తల్లిదండ్రులు కష్టపడి మనకు ఏదో వాళ్ళు తిన్నా తినపోయినా మా పిల్లలు అనుకోలే అన్నం వస్తుంది, రాత్రి మంచిగా మేము పనికి వస్తారు అనుకోలే నీట్గా చేసి పంపిస్తున్నాం. కాబట్టి మంచిగా చదువుకోవాలి, మంచి పేరు తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఇదే ఇప్పుడు ఈ పదో తరగతి పదకొండు పన్నెండులే ఇవి నువ్వు ఎటు తిరుగుతాటే అంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్ అన్నట్టు. నువ్వు మంచి చదువుకోవాలంటే ఇంటర్ పోతావు, ఇంకా చదువుకోవాలంటే డిగ్రీ పోతావు, ఏం జాబ్ చేయాలంటే బీటెక్, ఏది ఏం లేదనుకో అప్పుడు మనకి ఏం జాబులు రావనుకో, ఏదో ఒక ప్రొఫెషన్లో ఒక ఏదైనా వర్క్ చేసిన రాత్రిందుకైనా ఉన్నా రేపు ఎవరైనా పిల్లని వేయాలన్నా పోయిన పదో తరగతి ఫెయిల్ అయినట్టు అంటారు. అది కూడా చికాకు కదా విషయం. అన్ని రకాల మనకు టర్నింగ్ పాయింట్. ఈ టర్నింగ్ పాయింట్లో నువ్వు దొంగ కావాలన్నా, లంగ కావాలన్నా, తిరగాలన్నా, ఎక్కాలన్నా, తాగుడుపోతైనా, దొంగ అయినా విషయం అన్ని రకాల ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఈ పదో తరగతి ఇంటర్ మంచిగా చదువుకోవాలి, మంచి పేరు తీసుకొచ్చుకొని సెట్ చేసుకుని పోవాలి. ఓకేనా?
డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం అడగంగానే మనకు సహాయం చేసిన రఘుగుప్తా గారికి మన పాఠశాల తరఫున, మీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది మా ఊరు వాళ్ళే. మీకు ఇంకొక విషయం ఏంటంటే, మీరు నా స్టూడెంట్స్, తిమ్మంపేటలో నా స్టూడెంట్.
మాకు ట్యూషన్ చెప్పాడు సార్ పదో తరగతిలో, పదో తరగతిలో మాకు ట్యూషన్ ట్యూషన్ చెప్పాడు సార్.
అంతే. ఇప్పుడు రవిగుప్తా గారు మీకు చెప్పిన విషయాలు మేము అనుభవించాం, మేము ప్రత్యక్షంగా అనుభవించాం. చదువు కోసం తప్పించి చదువుకొని ఈ స్థాయికి వచ్చినాం. ఆయన ఎంత కష్టపడి వాళ్ళ అమ్మాయిలు ఆ స్టేజ్కి వస్తే అన్ని అవార్డులు అన్ని రివార్డులు తీసుకుని ఒకసారి ఆలోచించండి, మీ తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నారు మిమ్మల్ని, మీరేం చేస్తారు, మనం ఏం చేయాలి. ఇప్పుడు మాకు సైకాలజీలో ఒక చాప్టర్ ఉంటుంది అడల్సెన్స్లో, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఏజ్ అంటారు. టెన్త్ ఇంటర్ ఈ రెండే జీవితాన్ని మౌల్డ్ చేసేది. ఈ రెండు స్టేజీలు దాటిన అంటే మిమ్మల్ని ఎవరేం చేయలేరు.
ఈ రెండు స్టేజ్లు చాలా జ- క్రమశిక్షణ దాటినట్లయితే మీ లైఫ్ సెటిల్మెంట్ అనేది ఈజీగా ఉంటుంది, ఈవెన్ మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా కానీ. దాన్ని అందుకనే దాన్ని ఏమంటారంటే స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ అంటారు. ఇప్పుడు కరెక్ట్గా మీరు దాన్ని డిజైన్ చేసుకుంటే మంచిగా వెళ్ళొచ్చు. మీ తల్లిదండ్రుల వాళ్ళ కష్టాన్ని చూసి మీరు వాళ్ళకు రుణం తీర్చుకోవచ్చు. లేదంటే మామూలుగా ఇప్పుడు రవిగుప్తా గారు చెప్పినట్టు లంగలు దొంగలు అయ్యి ఉంటారు. ఇంకొకటి, మీ అందరికీ మాకు ప్రామిస్ చేశారు రవి.